నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లాలో గల కొత్తపల్లి చిన్నగుట్ట వెంకటేశ్వర హనుమాన్ దేవాలయంలో తేదీ 24-3-2024 ఆదివారం నుండి 27 బుధవారం వరకు నూతన ఆలయ విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి జరుగుతుందని ఆలయ కమిటీ తెలియజేసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ చిన్నజీయర్ స్వామి వచ్చి వారి చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ మరియు శాంతి కళ్యాణం జరుగుతుందని వివరించారు.
పూర్వం నుండి మాకు గుర్తు తెలియనప్పటి నుండి స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ venkateswara swamy కొత్తపల్లిలోని చిన్నగుట్ట పైన వెలిసినటువంటి స్వయంగా వెలిసినటువంటి venkateswara swamy యొక్క ప్రాణ విగ్రహ స్థాపన కోసానికి జీయర్ స్వామి గారు, అహోబిల స్వామి గారు ఈరోజు అహోబిల స్వామి గారు వేంచేసినారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని అందరికీ తీర్థప్రసాదం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు సాయంత్రం జరుగుతాయి. రేపు పూర్తి స్థాయిలో శ్రీ శ్రీ రామానుజ జీయర్ స్వామి గారి కరచాలమైతే పూర్తి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. దీనికి మా కొత్తపల్లి గ్రామ భక్తులు, చుట్టుపక్కల గ్రామ భక్తులు, కరీంనగర్ భక్తులందరూ విచ్చేసి ఈ యొక్క శోభానీయమైనటువంటి శ్రీ venkateswara swamy విగ్రహ ప్రతిష్టాపక అందరూ పాల్గొనాలని మా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
సంవత్సరాల క్రితమే శ్రీ venkateswara swamy స్వయంభూగా వెలిసిన ఈ కొత్తపల్లి గ్రామంలోని చిన్న గుట్ట పైన వెలిసిన ఈ దేవాలయానికి పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పెద్దలందరూ కూడా రేపు స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంది కావున కొత్తపల్లితో పాటు కరీంనగర్ పట్టణ భక్తులందరూ కూడా పాల్గొని venkateswara swamy కృపకు పాత్రలు కావాలని నేను భక్తుల జనానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మన పెద్దలు వివరించినారు. మరి అలాంటిది ఈనాడు ఈ ప్రాంగణమందు వెంకటేశ్వరుని ప్రతిష్ట కార్యక్రమం సుసందర్భంగా అంజీ ఈవెంట్స్ ఫ్రమ్ మంచిర్యాల వారికి మరియు సంగీత గాయనిమణి మా శ్రీనివాస్ తబలిస్ట్, అదేవిధంగా రామచంద్ర గారు మంచిర్యాల నుండి మాకు చక్కని అవకాశం పాడేటువంటి భాగ్యం లభించడం కూడా కావాలి, శ్రోతలు కావాలి. గౌరవనీయులు పెద్దలు పూజ్యులు నారాయణ రెడ్డి గారి ద్వారా ప్రోద్బలంతో ఇటు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి భగవంతుని ఆలయములో పాడడం అనేది చాలా విశేషం. అందులో కళాకారులను గుర్తించి వారిని గుర్తిరిగి ఈనాడు ఈ చక్కని అవకాశం ఇచ్చినందుకు వారికి, ఆలయ కమిటీకి, పెద్దలు నారాయణ రెడ్డి గారికి మా ఎన్జీ ఈవెంట్స్ బృందం నుండి, మా శ్రీనివాస్ నుండి, సంగీత నుండి, అంజీ నుండి, రామచంద్ర నుండి హృదయపూర్వక కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాం.
నా పేరు మురళి, మంచిర్యాల.
జై శ్రీరామ్.
ఈరోజు క్రమంలో నాకు కూడా చక్కటి అవకాశం ఇచ్చారండి నారాయణ రెడ్డి గారు. వారికి, వారి ఈ కుటుంబ సభ్యులకి, అలాగే ఈ దేవస్థాన పెద్దలు సహకరించిన అందరికీ నా యొక్క ఆర్ రామచందర్ నమస్సుమాంజలు అండి.
అన్నా ఇప్పుడు వచ్చిరన్నా? 14కి వచ్చిరా?